శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు యాభై నాలుగవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. పరీక్షిత్ మహారాజు శుకబ్రహ్మని ప్రశ్నిస్తున్నాడు. భాగవతం అంతా అలాగే సాగుతుంది. పరీక్షిత్ మహారాజు ప్రశ్నించడం, శుకబ్రహ్మ సమాధానం చెప్పడం, ఆ అంతర్భాగంగా ఎన్నో కథలు, ఎన్నో భాగవత ధర్మాలు, భగవంతుని లీలలు, భాగవత కథలు, ఇలాంటివన్నీ మనకి భగవంతుని లీలావతారాలు, ఈ విశేషాలన్నీ, మోక్ష మార్గం, భక్తి మార్గం, జ్ఞాన మార్గం, అన్ని విషయాలు మనకి ఈ ప్రశ్నోత్తర సంవా ప్రశ్నోత్తరాల మధ్య నడుస్తూ ఉంటుంది. ఎన్నో ఉపాఖ్యానాలు ఎన్నో ఉంటాయి. వాటిలన్నిటినీ మనం క్రమంగా స్పృశిస్తూ వస్తున్నాం. ఇప్పుడు షష్టమ స్కంధంలో ఉన్నాం. ఇప్పుడు పరీక్షిత్ మహారాజు చాలా గొప్ప ప్రశ్న వేశాడు. మహాత్మా అంటే ఇక శుకబ్రహ్మని మహాత్మా అని సంబోధిస్తున్నారు. దేవగురువైన బృహస్పతికి తన ప్రియశిష్యులైన దేవతలను పరిత్యజించుట ఎందుకు జరిగినది? దే ఏ కారణం వలన బృహస్పతి దేవతలను పరిత్యజించాడు? దేవతలు ఆయన చేసి ఆయన ఎడ చేసిన అపరాధమేమి? దయతో తెలపండి అని ప్రశ్నించాడు. దానికి శుకబ్రహ్మ సమాధానం చెప్తున్నారు. ఓ మహారాజా, ఇంద్రుడు ముల్లోకాలకి అధిపతి, రాజు, చక్రవర్తి. ఐశ్వర్యాలు ఎంతో పొందాడు. అందువలన త్రిలోకాధిపత్యం, ఐశ్వర్యం వీటిలన్నిటి వలన అతనికి గర్వం పెరిగింది. ధర్మ మర్యాదలను, సదాచారాలను కూడా ఉల్లంఘిస్తున్నాడు. ఆయన ఒకసారి తన పత్ని అయిన శచీదేవితో కూడి సింహాసనంపై నిండు సభలో ఆసీనుడై ఉన్నాడు. ఆయన ఎదురుగుండా నలభై తొమ్మిది మంది మరుద్గణాలు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, బుభుగణములు, విశ్వదేవతలు, విశ్వేదేవతలు, సాధ్యులు, అశ్విని కుమారులు, సిద్ధులు, చారణులు, ఋషులు, ఇలాంటి విద్యాధరులు, అప్సరసలు, కిన్నెరలు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఇంద్రుణ్ణి సేవిస్తూ స్తుతిస్తున్నారు. దాంతో ఆయనకి ఇంకా గర్వం పెరిగిపోయింది. ఆ సమయంలో మహాజ్ఞాని పరమ గురువు అయినటువంటి బృహస్పతి ఆ సభలోకి వచ్చారు. ఆయన రాగానే సురాసురులు మిగతా వారందరూ అందరూ లేచి నుంచి నమస్కరించారు. సురాసురులందరికీ పూజ్యుడైన బృహస్పతి సభలో ప్రవేశించడాన్ని ఇంద్రుడు చూశాడు. అయినా అతడు సింహాసనం నుండి లేవలేదు, గురువుని సత్కరించలేదు, అటు ఇటు కదలకుండా కూర్చునున్నాడు. బ్రహ్మజ్ఞాని, త్రికాలదర్శి, మహానుభావుడు, గొప్ప సమర్థుడైన బృహస్పతి ఇది అంతా ఇంద్రుడికి ఐశ్వర్యం వలన కలిగిన దోషమని భావించి వెంటనే అక్కడ నుండి మౌనంగా తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఎంతటి వాళ్ళకైనా పశ్చాత్తాపం ఎప్పటికో కలుగుతుంది కదా. ఇంద్రుడికి వెంటనే కొంత సమయానికే తాను చేసిన తప్పు తనకి గుర్తు వచ్చింది. అయ్యో, నేను ఈ నిండు సభలో ఎంతటి అపరాధం చేశాను! వాస్తవంగా నేను ఇలా వ్యవహరించడం చాలా గర్హనీయం. బుద్ధిమంతుడైన వాడెవడు ఈ స్వర్గరాజ్య స్వర్గరాజ్య సంపదలను కోరుకోడు. ఈ సంపదయే దేవతలకు ప్రభువైన నన్ను కూడా రాక్షసుల వలె రజోగుణ రూపానికి, రజోగుణ భావానికి గురిచేసింది. ఈ సార్వభౌమ అధికారంతో ఈ రాజ్యసభలో కూర్చుని ఎవరు వచ్చినా సింహాసనం నుండి లేవకూడదు అని కొందరు చెప్పారు. వారు వాస్తవంగా ధర్మస్వరూపం ఎరగని వారే. ఎందుకంటే గురువులు వచ్చినప్పుడు, మహాత్ములు వచ్చినప్పుడు ఎంతటి చక్రవర్తి అయినా సరే లేచి నుంచుని వారిని గౌరవించాలి. నా గురువైన బృహస్పతే వచ్చాడు, ఆయన అగాధమైన జ్ఞానసముద్రుడు, ఆయన ఎందు నేను ఎంత అపరాధం చేశాను అని ఆ మహాత్ముని పాదములపై వ్రాలి ఆయన క్షమాపణ అడగడమే నా కర్తవ్యమని దేవేంద్రుడు ఈ విధంగా అనుకుంటూ బృహస్పతి ఇంటికి వెళ్ళాడు. ఆ బృహస్పతి ఇలా దేవేంద్రుడు వస్తున్నాడని గ్రహించి యోగ బలంతో అంతర్ధానమైపోయాడు. తన గురువుని తాను స్వయంగా వెతుకుటే కాక ఇతరులతో కూడా వెతికించాడు, కానీ లాభం లేకపోయింది. గురువు లేకుండా తనకు రక్షణ ఉండదని ఇంద్రుడు భావించాడు. ఆయన ఇతర దేవతలతో కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మ ఆ బ్రహ్మదేవుడు చెప్పాడు, ఓ దేవతలారా, వాస్తవంగా మీరు చేసిన పని గొప్ప తప్పు. ఐశ్వర్యమదంతో కన్ను మిన్నుగానక బ్రహ్మజ్ఞాని జితేంద్రియుడు అయిన బృహస్పతిని నిరాదరణ చేశారు. ఇది ఎంతో శోచనీయమైన విషయం. మీరు చేసిన అపరాధానికే ఇప్పుడు రాక్షసులు అందరూ వచ్చి మిమ్మల్ని కొట్టడం ప్రారంభించారు.
ఆ రాక్షసులతో మీరు పరాభవాన్ని పొందుతున్నారు. మీ ఓ ఇంద్రా చూడు, నీ శత్రువులు కూడా మొదట తమ గురువైన శుక్రాచార్యుని అవమానపరిచినందుకు బలహీనులయ్యారు. కానీ భక్తిభావంతో ఆయన్ని ఆరాధించారు. ధనంతో బలంతో తొలతూగిరి. ఇప్పుడు చూడు, శుక్రుని తమ ఆరాధ్య దైవంగా భావించుకుంటున్నారు. కొలది దినముల్లో ఆ రాక్షసులు బ్రహ్మలోకాన్ని కూడా ఆక్రమిస్తారని నాకు తోస్తోంది. భృగువంశీయులు వీరికి అర్థశాస్త్రమందు పూర్తిగా శిక్షణ ఇచ్చారు. వారి పన్నాగాలు త్రిప్పికొట్టడానికి మీ మీకు ఏమీ తెలియదు. చాలా గుప్తమైనటువంటి మార్గాలు ఉంటాయి వాళ్ళకి. అందువలన స్వర్గమే కాదు, ఏ లోకాన్నైనా వారు జయించగలరు. బ్రాహ్మణులను, గోవిందుని, గోవులను సర్వస్వముగా భావించడు రాజులకు ఎన్నటికీ అశుభం కలగదు అని బ్రహ్మదేవుడు చెప్తూ, మీరు వెంటనే త్వష్టపుత్రుడైన విశ్వరూపుని దగ్గరికి వెళ్ళండి. ఆ త్వష్ట అనే ఆయన దేవతా అంశంలో పుట్టినవాడే, కానీ ఆయన భార్య రాక్షస వంశంలో, అందు ఆ వాళ్ళ కొడుకే విశ్వరూపుడు. ఆ విశ్వరూపుడు చాలా తపస్సంపన్నుడు, జితేంద్రియుడు. అతని తల్లి అసుర కులానికి చెందింది. మీరు అసురులకు ప్రేమతో క్షమించి అతన్ని గౌరవించితే అతడు మీ కార్యాన్ని నెరవేర్చగలడు అని చెప్తే బ్రహ్మదేవుడి యొక్క ఉపదేశాన్ని అనుసరించి దేవతలందరూ ఇంద్రుడితో సహా విశ్వరూపుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, ఓ నాయనా విశ్వరూప, నీకు శుభమవుతుంది అని ఆశీర్వదిస్తూ, నీ ఆశ్రమానికి మేము అతిథులమే వచ్చాం, మిమ్మల్ని గురుజనులను సేవించడమే పరమధర్మని భావిస్తున్నాం. అందువలన నీ విషయం నీలాంటి బ్రహ్మచారి, నీలాంటి జితేంద్రియుడు నీ సేవించడంలో గొప్ప విషయం ఏముంది, తప్పకుండా సేవించాలి అని చెప్తూ, ఆచార్యో బ్రహ్మణోమూర్తి పితామూర్తి ప్రజాపతే భ్రాతా మరుత్ మరుత్పతేర్మూర్తిర్ మాతా సాక్షాత్ క్షితేస్తను దయాయా భగినీమూర్తి ధర్మాస్యాత్మాతిథి స్వయం అగ్నేరభ్యాగతో మూర్తి సర్వభూతాని చాత్మని. గురువు వేదస్వరూపుడు, తండ్రి బ్రహ్మదేవుని వంటివాడు, సోదరుడు ఇంద్రునితో సమానం, ఇంకా తల్లి సాక్షాత్ భూదేవితో సమానం, చెల్లెలు దయామూర్తి, అతిథి సాక్షాత్ ధర్మమూర్తి, అభ్యాగతుడు అగ్నితో సమానుడు, జగత్తునందలి సకల ప్రాణులు ఆత్మస్వరూపులు అని ఆయన్ని స్తుతిస్తూ, విశ్వరూప, మేము నీకు పితృ సమానులం, అయినా సరే శత్రువులు మమ్మల్ని జయించారు. నీ తపోబలంతో మా దుఃఖాన్ని, దారిద్ర్యాన్ని, పరాజయాన్ని పారద్రోలు. విద్యావంతుడైన వాడికి వయోవృద్ధుడు కూడా నమస్కారం చేయొచ్చు. ఎందుకంటే జ్ఞానం ప్రాతిపదికగా తీసుకుని మానవుడు మానవులైనా దేవతలైనా సంచరించాలని విజ్ఞులు చెప్తారు. పెద్దరికం వయస్సును బట్టి కాదు, వేద విజ్ఞానాన్ని బట్టి ఉంటుంది. నీవు చాలా వేద విజ్ఞాన సంపన్నుడు అయినందున మా అందరికీ నీవు పెద్దవాడివే అని దేవతలు ఈ విధంగా విశ్వరూపుని తమకు పురోహితునిగా ఉండమని ప్రార్థించారు. పరమ తపస్వి అయిన విశ్వరూపుడు అన్నాడు, చాలా ప్రియంగా మధురంగా పలికాడు, పెద్దలారా, ఈ పౌరోహిత్యం ఉంది చూశావు, అది బ్రహ్మ తేజస్సును క్షీణింపజేస్తుంది, కనుక అది గర్హింపదగింది అని ధర్మజ్ఞులు చెప్తారు. కానీ మీరు నాకు పితృతుల్యులు, లోకపాలురు అయిన మీరు నన్ను పురోహితునిగా ఉండమని వేడుకొంటున్నారు. నా వంటి వాడు మీ కోరికను ఎలా తిరస్కరించగలడు? నేను మీ సేవకుడు అని దేవతలకి చెప్తున్నాడు విశ్వరూపుడు. పొలంలో పైర్లు కోసిన పిదప రాలిన ధాన్యాన్ని ఏరుకుంటారు. మేము ఏరుకొని జీవిస్తాం, దానితో దేవకార్యమును పితృకార్యాన్ని చేస్తాం. ఈ విధంగా శిలోంఛ వృత్తితో జీవితము గడుపుతున్నట్టు మాకు నింద్యమగు పౌరోహిత్యం ఎలా చేయగలను? అట్టి వృత్తిచే సంతోషించువారు బుద్ధిహీనుడు. అయినా నేను మీ కోరికను తిరస్కరింపజాలను. మీ ప్రార్థన మిగులు స్వల్పమైనది. నా ప్రాణమును తపోబలమును ఒడ్డి అయినా మీ మనోరథాన్ని నెరవేరుస్తానన్నాడు. అప్పుడు శ్రీశుకుల వారు చెప్తున్నారు, ఓ పరీక్షిన్ మహారాజా, మహాతపస్వి అయిన విశ్వరూపుడు ప్రతిజ్ఞ చేసి వారి ప్రార్థన మేరకు పౌరోహిత వృత్తిని చేపట్టారు. ఏకాగ్రతతో తన వృత్తి ధర్మాన్ని నెరవేర్చాడు. శుక్రాచార్యుడు తన నీతి బలంతో అసురుల సంపదను సురక్షితంగా భద్రపరిచాడు. అయినా సమర్ సర్వసమర్థుడైన విశ్వరూపుడు తన వైష్ణవ విద్య అంటే నారాయణ కవచ ప్రభావంచే ఆ సంపదలను మరల గ్రహించి దేవేంద్రునికి అప్పగించాడు. ఉదారశీలుడైన విశ్వరూపుడు ఆ వైష్ణవ విద్యను దేవేంద్రునికి బోధించాడు. తత్ప్రభావమున సహస్రాక్షుడు దేవేంద్రుడు అసుర సైన్యములపై విజయం సాధించాడు అని శుకబ్రహ్మ పరీక్షిత్తుకు చెప్తే పరీక్షిత్ అడుగుతున్నారు, మహాత్మా శుకయోగి, నారాయణ కవచ ప్రభావమున దేవేంద్రుడు శత్రువుల చతురంగ బలములను అవలీలగా జయించి త్రైలోక్య రాజ్య సంపదను అనుభవించినని తెలిపావు. ఆ నారాయణ కవచమును నాకు కూడా ఉపదేశించు. దాని ప్రభావమున దేవేంద్రుడు తనపై దండెత్తిన శత్రువులను జయించిన విధానం కూడా వివరించుము అని అడిగారు. అప్పుడు త్వష్టపుత్రుడగు విశ్వరూపుని పురోహితునిగా చేసుకున్న పిమ్మట దేవేంద్రుడు ప్రశ్నింపగా విశ్వరూపుడు ఆయనకి నారాయణ కవచాన్ని ఉపదేశించాడని శుకులు చెప్తూ, దాన్ని నేను మీకు చెప్తున్నాను, మీరు సావధానులై వినండి అని శ్రీ శుకబ్రహ్మ చెప్తున్నారు. ఆ నారాయణ కవచం గురించి వివరంగా వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. స్వస్తి.